అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ తొంభైవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని స్థానిక మార్కండేయ కాలనీలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఏఐఎస్ఎఫ్ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం ముఖ్య అతిథిగా హాజరై శ్వేత అరుణ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడారు.
చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు. ఈరోజు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ తొంభైవ ఆవిర్భావ దినోత్సవాలను ఈరోజు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగాయి జరిగింది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే భారతదేశంలో మన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నో నగరంలోని బెనారస్ యూనివర్సిటీలో పంతొమ్మిది వందల ముప్పై ఆరు ఆగస్టు పన్నెండున జన్మించి ఆనాటి నుంచి ఈనాటి వరకు విద్యారంగ విద్యారంగ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నటువంటి ఏకైక విద్యార్థి సంఘం ఏదైనా ఉన్నదంటే అది ఒక ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మన ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని, పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్ విడుదల చేయాలని, మనకు విద్యాశాఖ మంత్రిని కేటాయించాలని, అదేవిధంగా మెస్సు కాస్మెటిక్ ఛార్జీలను పెంచాలని చెప్పేసి ముఖ్యమైన డిమాండ్స్ తో కూడా మనము రాజీలేని పోరాటం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మరి ముఖ్యంగా తెలియజేయాల్సింది ఏంటంటే ప్రభుత్వాలను కూల్చాలన్నా, ప్రభుత్వాలను నిర్మించాలన్నా అది ఒక విద్యార్థులతోనే సాధ్యమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఏఐఎస్ఎఫ్ ఏ పిలిపించినా కూడా విద్యార్థి లోకం స్పందించాయి, మన పోరాటాలకు సిద్ధం కావాలని కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాను. ఏఐఎస్ఎఫ్! ఏఐఎస్ఎఫ్!